chittoor జిల్లా kuppam పట్టణం కొత్తపేటలో కొలువైన శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ అమ్మవారి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన శనివారం సాయంత్రం అగ్నిగుండం, పచ్చగెరిగే, పుష్ప పల్లకి, బాణ వేడుకలు కార్యక్రమాలు జరుగును. రేపు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు ఘనంగా పూజలు జరుగును. అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులు అమ్మవారికి పొంగళ్లు సమర్పించుకోవడంతో జాతర ముగుస్తుంది. శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ దేవాలయాన్ని నూతనంగా నిర్మించిన తర్వాత జరుగుతున్న మొదటి జాతర కనుక ఈ ఏడాది జాతరకు ప్రాముఖ్యత చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున భక్తులు దేవాలయానికి చేరుకుని అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది.
మీరు అమ్మవారిని ప్రతి ఇప్పుడు చిత్తుబాబు చదివించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.